ప్రజాపక్షం పార్టీ అధ్యక్షుడు పుత్తా లక్ష్మీరెడ్డి ముఖ్యమంత్రి మరియు డిప్యూటీ సీఎం సీఎంలకు ఒక రాయలసీమ వాసిగా సిద్ధేశ్వరముల గురించి విన్నవించడం ఏమనగా, అయ్యా, పంతొమ్మిది వందల యాభై ఒకటిలోనే రాయలసీమ యొక్క కరువు ప్రాంతంగా గుర్తించి కేంద్ర జలసంఘం అప్పట్లోనే సిద్ధేశ్వరాలకు నిర్మించాలని చెప్పి కేంద్ర జలసంఘం అనుమతులు ఇచ్చింది. తరువాత పంతొమ్మిది వందల యాభై మూడులో అంటే పంతొమ్మిది వందల యాభై రెండులో పొట్టి శ్రీరాములు గారి ప్రాణత్యాగంతో ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మద్రాసు రాష్ట్రం నుండి విడిపోయి ప్రత్యేక ఆంధ్రప్రదేశ్గా ఏర్పడడం జరిగింది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినప్పటికీ కూడా సిద్ధేశ్వరం అలుగుకు ఇవ్వాల్సిన ప్రయారిటీని ఇవ్వకుండా పంతొమ్మిది వందల యాభై ఐదులో నాగార్జున సాగర్ నిర్మించినారు. తర్వాత మళ్ళా పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ మళ్ళా తెలంగాణలో మజ్జిగ అవ్వడం జరిగింది. మధ్య అయినప్పటికీ కూడా ఈ సిద్ధేశ్వరులకు అలుగుకు ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వకుండా పంతొమ్మిది వందల అరవై అరవై ఒకటిలో శ్రీశైలం నిర్మించారు. ఆ శ్రీశైలం ప్రాజెక్టు కూడా ఓన్లీ ఐడల్ ప్రాజెక్టే. ఐడల్ ప్రాజెక్ట్ అంటే ఏమంటే విద్యుత్ అవసరాల కోసం నీరు నిల్వ చేసి ఆ విద్యుత్ ఉత్పత్తి జరిగిన తర్వాత ఆ నీటినంతా కిందికే వదులుతారు. సో ఈ విధంగా రాయలసీమకు ప్రధాన జీవనాధారము, ఏకైక సాగునీటి వనరు ఉన్నప్పటి ఈ సిద్ధేశ్వరం అలుగును గత అనేక ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తూ రావడం జరుగుతూ ఉంది. సో దీని విషయమై మేము పంతొమ్మిది పద్దెనిమిది వందల రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వం అధికారులకు ఏమిటి దీని విషయం గురించి మేము లేఖలు రాస్తే వాళ్ళు ఆర్టీఐ ద్వారా మాకు ఇచ్చిన సమాధానం ఏమంటే, మేము డిపిఆర్ అంతా entire D P R is submitted to the government, government has to take a decision అని చెప్పి రెండు వేల ఎనిమిది పదకొండు రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళ ఆర్టీఐ యాక్ట్ ద్వారా మాకు ఇచ్చిన సమాచారం ఇది. అటు తర్వాత మన ఆంధ్ర రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో విడిపోవడం, మళ్ళా తెలంగాణ నుండి విడిపోయిన తర్వాత కూడా కనీసం అప్పుడైనా కానీ ఈ సిద్ధేశ్వర అలుగుకు ప్రాధాన్యత ఇవ్వకుండా మళ్ళా పట్టిసీమ కట్టారు. అప్పుడు నాయకులు ఏం చెప్పినారు, పట్టిసీమ కడితే పట్టిసీమ పూర్తయితే గిన ఆ నీళ్లు మీకు రాయలసీమకి ఇస్తామని చెప్పి అందరు నాయకులు చెప్పిన వాళ్ళే, ఈ నాయకుడు ఆ నాయకుడు అనేది కాదు, అందరూ చెప్పినారు. అదే అయిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మేము ముఖ్యమంత్రి గారికి అలాగే పవన్ కుమార్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగున నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఆయనకు లేఖ రాస్తూ, ఇది ఈ సమస్య ఇది చాలా చిన్న సమస్య, మీరు పరిష్కరించండి, దీనికి అయ్యే ఖర్చు కూడా కేవలం పదహైదు వందలు రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే అవుతుంది అని వాళ్ళకు లెటర్ రాస్తే ఆయనే అధికారులకు నివేదించినాడు ఇది సాధ్యాసాధ్యాల గురించి ఏమిటి అని. దానికి వాళ్ళు అధికారులు ఏమిచ్చారంటే మాకు వాళ్ళు మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు హైయర్ అథారిటీ ఇచ్చింది. వాళ్ళు ఏమంటే వాళ్ళు కూడా అదే చెప్పినారు, మేము సిద్ధేశ్వరులకు డిపిఆర్ ఎంటైర్ ప్రాజెక్టు మేము అందరికీ స గవర్నమెంట్ సబ్మిట్ చేసినాము, ఇది గవర్నమెంట్లో నిర్ణయం తీసుకోవాల్సిన విషయం అని చెప్పి వాళ్ళు మళ్ళా రెండోసారి కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇచ్చారు. సో ఇటువంటి పరిస్థితుల్లో మరి దీని విషయం మీద అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో రిజిస్టర్ పోస్ట్ ద్వారా రెండు వేల పంతొమ్మిదిలో పెట్టాము. అలాగే సెక్రటరీ చీఫ్ సెక్రటరీ వాళ్ళకు కూడా మేము పెట్టినాము. అయినా కానీ దానివల్ల ఎటువంటి స్పందన లేకుండా అసలు ముందు ఏమిటి ఆ ప్రాజెక్టు, అసలు ప్రభుత్వం కట్టాలనుకుంటుందా లేదా? మరి దీని విషయమై ఈ కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో మడసిరికలో మడస్ మడసిరిక మండలం గుడదల గ్రామంలో వృద్ధాప్య పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో కూడా సిద్ధేశ్వరుని నిర్మిస్తామని చెప్పి పత్రికల్లో ఘోషించింది. అదే కాకుండా మొన్న తెలుగుదేశం పార్టీ మహానాడులో, కడపలో జరిగిన మహానాడులో కూడా సిద్ధేశ్వరంలో నిర్మిస్తామని చెప్పి మళ్ళా ఒకసారి చెప్పడం జరిగింది. సో ఇన్ని మాటలు చెప్పి ఇది ఊరికే ఏదో ఊగదంపుడు మాటలేనా, ఏమన్నా ఆచరణ సాధ్యమైంది అయ్యే విధంగా ఏమన్నా చర్యలు తీసుకుంటారా లేదా? సో ఉన్న ఒకే ఒక ఏకైక ప్రాజెక్టు అది ఒకటే రాయలసీమకు. ఏమన్నా అది కాకుండా ఏదైనా ఉందేమో చెప్పండి మీరు, ముఖ్యమంత్రులు కానీ ఎవరైనా కానీ అది కాదు ఇది ఉంది అని చెప్పి చెప్పండి. తాగునీటికే అవకాశం, తాగునీటికి కానీ సాగునీటికి కానీ ఉండే సిద్ధేశ్వరులకు అది మీరు అలుగు, అది ప్రాజెక్టు కూడా కాదు అది. దాన్ని మీరు కడితే గిన రెండు వేల రూపాయలు రెండు వేల కోట్లు ఖర్చు పెడితే గిన మీకు యాభై టీమ్స్ నీళ్లు మనకు రాయలసీమకు వస్తాయి. అవి దా దానివల్ల అటు అనంతపురం కానీ ఇటు కర్నూలు జిల్లా కానీ కరువు ప్రాంతమైన అనంతపురానికి సస్యశ్యామలమయ్యేదానికి పరిస్థితులు ఉన్నాయి. మరి దీని మీద ఎందుకు దృష్టి సారించరు? సో ఈ విషయాన్ని పోయి దీనికి గతంలో అప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో కర్నూలు డిక్లరేషన్, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ కన్నా ముందు భారతీయ జనతా పార్టీ కర్నూలులో ఒక డిక్లరేషన్ చేస్తూ కన్నా లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో సిద్ధేశ్వరం పద ఫస్ట్ ప్రయారిటీ సిద్ధేశ్వరంలో కడతాము, రాయలసీమకు నీళ్ళు ఇస్తాము, అట్లాగే హైకోర్టు ఏర్పాటు చేస్తామనేది ఈ భారతీయ జనతా పార్టీ యొక్క అప్పుడు ప్రామిస్ చేయడం. మరి ఈనాడు భారతీయ జనతా పార్టీ కూడా కూటమి ప్రభుత్వంలో ఉంది, దీనికి ఎందుకు మీరు స్పందించరు? ఇది లేదా అసలు ముందు సమస్యలు లేదా అసలు ముందు ఇంకా మీరు ఏం చేయగలుగుతున్నారు? కాబట్టి మేము ఇప్పటికైనా మీకు విజ్ఞప్తి చేసేది సిద్ధేశ్వరులు వెంటనే నిర్మించాలని మిమ్మల్ని పదే పదే కోరుతూ, ఎందుకంటే ఆ ప్రాధాన్యత ఉంది కాబట్టి అధికారులు, ఉన్నతాధికారులు కూడా సిద్ధేశ్వరులకు ఎంత డిపిఆర్ రెండు మా సబ్మిట్ చేసామని చెప్పి రెండు మాటలు ఆర్టీఐ ద్వారా మాకు ఇచ్చిన పరిస్థితులు. కాబట్టి దీని మీద మీరు దృష్టి సారించి రాయలసీమ ప్రజల గొంతును తడిపే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి, దీని మీద రాయలసీమలో ఉండే ప్రజాప్రతినిధులు కూడా దీని అవగాహన తెచ్చుకొని గవర్నమెంట్కు నివేదించి అది కనీసం ఈ రెండు వేల ఇరవై తొమ్మిది లోపలైనా సిద్ధేశ్వరంలో అయ్యేదానికి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒకసారి కాదు, రెండు మాటలు కాదు, మూడు మాటలు తప్ప మీరు ప్రామిస్ చేసినారు సిద్ధేశ్వరంలో కడతానని. కాబట్టి ఆ విధంగా మీరు ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ సిద్ధేశ్వరాలకు నిర్మాణం అయ్యే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని చెప్పి రాయలసీమ ప్రజాప్రతినిధులు కూడా ప్రజాపక్షం పార్టీ విన్నవించుకుంటా ఉంది.